అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 48వ భాగము. రచయిత వేదస్విని గారు. అమ్ము అరుపు విన్న విరాన్స్ చక్రవర్తి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. స్విమ్మింగ్ పూల్ వైపుకు వెళ్ళిన వీరాకి అమ్ము నీళ్ళల్లో మునుగుతూ కనిపిస్తుంది. వీర ప్రాణం పోయినట్లుగా అనిపించి క్షణం కూడా లేట్ చేయకుండా వెంటనే స్విమ్మింగ్ పూల్లోకి దూకి అమ్ముని తన చేతుల్లో ఎత్తుకొని స్విమ్మింగ్ పూల్ బయటికి పడుకోబెడతాడు. అమ్ము చీర మోకాళ్ళ వరకు వెళ్ళటంతో మోకాళ్ళ మీద గోడ దూకి రావటం వలన పెద్ద గాయం కనిపిస్తూ ఉంటుంది. అమ్ముకి వాటర్ మొత్తం లంగ్స్లోకి వెళ్ళిపోవటంతో ఊపిరాడటం లేదు. వీర అమ్ము చెంపలపైన తడుతూ, అమ్ము ఏమైందిలే అమ్ము, నీకేం కానివ్వను నేను అని అంటూ ఏడుస్తూ మనస్విని పొట్టపైన చెస్ట్ పైన ఒత్తిడి కలిగిస్తూ నీళ్ళని కక్కిస్తూ ఉంటాడు. నీళ్లు బయటికి వచ్చినా కూడా అమ్ముకి ఊపిరి అందటం కష్టంగా ఉంటుంది. వీర వెంటనే మనస్విని నోట్లో నోరు పెట్టి గట్టిగా గాలిని ఊది తనకి ఊపిరిని అందిస్తాడు. మనస్వినికి ఊపిరి అంది వీర చాలా భయపడ్డాడు కదా. తన అమ్ముని గట్టిగా హగ్ చేసుకొని, నీకేం కాలేదు కదా, ఎంత భయపడ్డానో తెలుసా అని అంటూ ఉంటాడు. మనస్విని కూడా వీర భయపడుతున్నాడని, నాకేం కాలేదు వీరా, బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది. అలాగే ఇద్దరు ఒకరి కౌగిలిలో మరొకరు స్వంతన పొందుతూ ఉంటారు. అప్పుడే వీరాకి మనస్వినికి ఇంత రాత్రిపూట అది కూడా దొంగచాటుగా గోడ దూకి రావటం, మోకాలికి దెబ్బ తగిలించుకోవటం, కంగారుగా అలా బయటికి వెళ్ళి అజాగ్రత్తగా స్విమ్మింగ్ పూల్లో పడిపోవటం అన్నీ గుర్తుకు వచ్చి తను ఒకవేళ లేట్ చేసి ఉంటే తను అమ్ము తను అమ్మలాగే తనకి దూరం అయ్యేది అన్న ఆలోచన రాగానే వీరాకి బాధ కోపం కలగలిపి పిడికిలి బిగుసుకుంటుంది. తన అమ్ము మీద ఉన్న ప్రేమ అంతా ఆ క్షణం మొత్తం కోపం ఆవేశంగా రూపాంతరం చెందుతుంది. వీర అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి మనస్విని చాలా ఫోర్స్గా తన నుండి దూరంగా జరిపి లేచి నిలబడతాడు. మనస్విని కూడా లేచి నిలబడుతుంది. వీర్ చాలా ఎమోషనల్ అవుతూ అమ్మును లాగిపెట్టి చెంప పగలకొడతాడు. ఆ దెబ్బకు అమ్ము 2 అడుగుల దూరంలో కింద పడిపోతుంది. అమ్ము మోచేతికి దెబ్బ కూడా తగులుతుంది. మనస్విని వీర బిహేవియర్కి షాక్ అవుతూ ఉంటుంది. వీర కోపంలో, నీకేమన్నా బుద్ధుందా? నీకేదైనా జరిగితే నేనెలా బ్రతుకుతాను? అసలు నువ్వు నా గురించి ఏదైనా ఆలోచిస్తున్నావా? ఎందుకు ఇలా ఏం చేస్తున్నావో కొంచెమైనా ఆలోచిస్తున్నావా? ఇంకొకసారి ఇలా పిచ్చి పనులు చేస్తూ నీ ప్రాణాల మీదకు తెచ్చుకున్నావనుకో, నేనేం చేస్తానో నాకే తెలీదు. నాలో ఉన్న మరొక కోణాన్ని చూడాలనుకోకు, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఎన్ని మాటలు అన్నా నాతో ఎలా ప్రవర్తించినా భరిస్తున్నానని నీకు అలుసైపోయాను కదా, చంపేస్తాను జాగ్రత్త. ఇంకొకసారి ఇలా కేర్లెస్గా ఉంటూ పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేస్తే అని తన కోపాన్ని ఆవేశంగా అరుస్తూ బయటకు వెళ్ళగక్కుతూ ఉంటాడు విడాన్స్ చక్రవర్తి.
విరాన్స్ చక్రవర్తి తన సహనాన్ని కోల్పోయాడు. ఇక్కడ వీర మర్చిపోతున్నాడు తన కోపంలో అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి తన ముందు అమ్ము ఉందని, అమ్మును తను కొట్టాడని. మన వీర ఆవేశం మామూలుగా ఉండదు మరి. అందుకే రాజేంద్ర చక్రవర్తి గారు వీరాని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తూ ఉంటాడు. వీర కోపంలో అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతాడు కాబట్టి వీరు ఎవరు కంట్రోల్ చేసినా వినే పరిస్థితిలో ఉండడని రాజేంద్ర చక్రవర్తి గారికి బాగా తెలుసు. వీర కోపాన్ని మొదటిసారిగా చూసిన మనసుని చాలా భయపడిపోతూ ఉంటుంది. మనసుని చెంప మీద వీర చేతివేళ్ళు అచ్చులు ప్రింట్గా దిగుతాయి. చెంప మొత్తం ఎర్రగా కందిపోతుంది. మనసుని భయపడుతూనే తను చీరలో ఉన్నదన్న తన ఒంటి మీద గుర్తులు ఎక్కడ బయటకు కనిపిస్తాయని చీర కొంగుతో తన బాడీని కవర్ చేసుకోవాలని చూస్తుంది. కానీ చీర మొత్తం తడిచిపోవటంతో కవర్ చేసుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది మనస్విని. పైకి కూడా లేవలేక కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇదంతా చూస్తున్న రాజేంద్ర చక్రవర్తి వీర్ని గట్టిగా అమ్ము మీద అరవటంతో stop it Veer, don't even to dare say any word in front of Ammu. ఇంకొక మాట కూడా నీ నోట్లో నుండి వస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు. తను ఎంతలా భయపడుతుందో నీకు కనిపించటం లేదా? You idiot, నీ కోపం నీదే కానీ ఎదుటి వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోవా అని అనుకుంటూ కింద పడ్డ అమ్ము దగ్గరికి వెళ్తాడు రాజేంద్ర చక్రవర్తి. రాజేంద్ర చక్రవర్తి అమ్ముని మెల్లగా లేపుతూ, దెబ్బ తగిలిందా అమ్ము, జాగ్రత్తగా ఉండాలి కదా, ఎంత పెద్ద ప్రమాదం తప్పింది అని మనసుని చంపని చూస్తూ, ఇంతలా ఎలా కొట్టావు వీర్, you rascal అని వీరాని తిట్టుకుంటూ మనస్విని తన గుండెలకు హత్తుకుంటాడు. అమ్ము ఇంకా భయం భయంగానే ఉంది. రాజేంద్ర, సారీ అమ్ము, వీర తరపున నేను సారీ చెప్తున్నాను, వీర్ నీతో ఇలా బిహేవ్ చేస్తాడని అనుకోలేదు అని అంటూ ఉంటాడు. మనస్విని, ప్లీజ్ అంకుల్, మీరు సారీ చెప్పటం ఏంటి, వీర వల్ల నేనేమీ బాధపడటం లేదు, వీర చేసిన దాంట్లో తప్పేమీ లేదు అని అంటుంది. వీరకి అప్పటిదాకా ఉన్న కోపం మొత్తం ఎగిరిపోయి తను ఏం చేశాడో గుర్తుకు తెచ్చుకొని కంగారుగా అమ్ము దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అమ్ము వీర్ తన దగ్గరికి వస్తూ ఉండటంతో మళ్ళీ ఎక్కడ కొడతాడో అని భయపడి రాజేంద్ర చక్రవర్తి గారి వెనుకకు వెళ్ళి గట్టిగా పట్టుకుంటుంది. రాజేంద్ర చక్రవర్తికి వీర్ మీద ఇంకా కోపం వచ్చి, నీకెంత ధైర్యం ఉంటే అమ్ము మీద చేయి చేసుకుంటావు అని వీరాని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. మనసుని రాజేంద్ర గారి చెయ్యి పట్టుకొని ఆపి, ప్లీజ్ అంకుల్, వీరని ఏమీ అనకండి, తప్పంతా నాదే, నేను ఇక్కడకు రాకుండా ఉండాల్సింది అని అంటుంది. రాజేంద్ర చెయ్యి దించేస్తాడు. వీర మాత్రం, సారీ అమ్ము, నేను కావాలని చేయలేదు, నిన్ను అలా ప్రాణాపాయ స్థితిలో చూసేసరికి చాలా భయపడిపోయాను, అందుకే ఇలా బిహేవ్ చేశాను అని అంటూ మనసుని దగ్గరకు వెళుతూ ఉంటే రాజేంద్ర చక్రవర్తి, నువ్వింకా ఏమీ మాట్లాడకు వీర్, నిన్ను చూస్తేనే నాకు చాలా కోపంగా ఉంది, ఈరోజు నువ్వు నా దృష్టిలో దిగజారిపోయావు. ఇన్ని రోజులు నా కొడుకు చాలా గొప్పవాడు అని అనుకున్నాను. కానీ ఈరోజు మాత్రం నిన్ను చూస్తుంటే చాలా కోపం వస్తుంది నాకు. అసలు ఎలా అమ్ముతో ఇలా బిహేవ్ చేయగలిగావురా? నీకు ఎన్నిసార్లు చెప్పాను వీర్, నీ వల్ల అమ్ము బాధపడకూడదు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ అది కాదు డాడ్, అమ్ము ఇంత ఎత్తు ఉన్న గోడ దూకి వచ్చింది. కాలికి కూడా పెద్ద దెబ్బ తగిలింది. ఇంకొంచెం లేట్ అయితే ఏం జరిగేదో ఊహించడానికే భయంగా ఉంది. అందుకే నాకు కోపం వచ్చింది అని చెప్తూ ఉంటాడు. రాజేంద్ర మాత్రం సీరియస్గానే నువ్వు చేసిన దానికి ఏ కారణాలు సరిపోవు వీర్ అంటూ ఉంటాడు. ఇద్దరు వాదనకు దిగుతారు. మనస్వినికి ఎవరి ఇద్దరిని ఎలా ఆపాలో తెలియటం లేదు. ఇద్దరు ఆవేశంలో ఉన్నారు అని అనుకుంటూ ఉండగా మనస్వినికి కళ్ళు తిరిగి అడుగులు తడబడుతూ కింద పడిపోతుంది. ఇద్దరు తమ వాదనను పక్కన పడేసి కింద పడకుండా అమ్మును పట్టుకుంటారు. ఏమైంది అమ్ము, మేము నీ గురించి పట్టించుకోకుండా మా గొడవలో మేమున్నాము అని ఇద్దరు ఒక్కసారిగా అంటారు. మనస్విని ఏమీ కాలేదు, కొంచెం నీరసంగా ఉంది, మీరు కంగారు పడకండి అని అంటుంది. వీరు కోపంగా ఉదయం నుండి ఏమైనా తింటే కదా హెల్త్ బాగుండటానికి, పద లోపలికి అంటూ మనస్విని తన రెండు చేతులతో ఎత్తుకొని తన రూమ్లోకి తీసుకొని వెళ్తూ ఉంటాడు. మనస్విని బెడ్ పైన కూర్చోబెడతాడు వీర్. రాజేంద్ర కూడా వీర్ వెంటే వస్తూ మనస్విని కోసం శాల్వా తీసుకొని వస్తాడు. మనస్విని శాల్వా తీసి కంగారుగా కప్పుకుంటూ ఉంటుంది. వీర్కి రాజేంద్రకి అర్థమవుతూనే ఉంటుంది మనస్విని బిహేవియర్. వీర్ తను కొట్టడం వల్ల మనస్విని చెంప కందిపోవటం చూసి తన మీద తనకే కోపం వస్తూ ఉంటుంది. మనస్విని చెంప మీద చెయ్యి వేసి చాలా గట్టిగా కొట్టాను అమ్ము, I'm really sorry అని వీరు అంటూ ఉంటే కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి వీరాకి. అమ్ము నేనేం బాధపడటం లేదు Veera, I understand your feelings. నాకు తెలుసు నా మీద ప్రేమ కేరింగ్తోనే నువ్వు అలా బిహేవ్ చేసావని. ప్లీజ్ నువ్వు అలా ఫీల్ అవ్వకు వీరా అని అంటుంది మనస్విని. రాజేంద్ర అమ్ముతో వెంటనే నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో అమ్మా, లేకపోతే జలుబు ఫీవర్ వస్తుంది అని అంటాడు. మనస్విని పర్వాలేదు అంకుల్, నేను ఇంటికి వెళ్ళిపోతే చేంజ్ చేసుకుంటాను అని బెడ్ పై నుండి లేవబోతుంది. వీర కోపంగా ఎక్కడికి వెళ్ళేది? ఎక్కడికి లేదు, మార్నింగ్ వెళ్ళు. ఇప్పుడు కూడా నీ యాటిట్యూడ్ చూపించావనుకో ఇంకో చెంప కూడా పగిలిపోతుందని వార్నింగ్ ఇస్తాడు. రాజేంద్ర వీర్ వైపుకి కోపంగా చూస్తాడు. దాంతో వీర్ సైలెంట్ అవుతాడు. టైం చూస్తే అర్ధరాత్రి దాటింది. ఇప్పుడు ఎలా వెళ్తావమ్ము? అయినా ఇలా నువ్వు రావటం నాకు కూడా నచ్చలేదు. నువ్వు మన ఇంటికి గోడ దూకి వచ్చే కర్మ ఏంటమ్మా? నువ్వు ఎప్పుడైనా ఈ ఇంటికి రావచ్చు. స్విమ్మింగ్ పూల్లో అలా ఎలా పడిపోయావు? నీకు వాటర్ అంటే భయం కదా, ఎందుకు స్విమ్మింగ్ పూల్ వైపుకు వెళ్ళావు అని కొంచెం సీరియస్గానే అడుగుతాడు రాజేంద్ర చక్రవర్తి.
అప్పుడు అమ్ము, సారీ అంకుల్, నాకు కళ్ళు తిరుగుతూ ఎటువైపుకు వెళ్తున్నానో అర్థం కాలేదు, అనుకోకుండా స్విమ్మింగ్ పూల్లో పడిపోయానని చెప్తుంది. వీరాంశ్ సీరియస్గానే ముందుగా ఫ్రెష్ అవ్వు, ఏమైనా తిందువు, తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేస్తానంటూ తన కుర్తా పైజామా తెచ్చి ఇస్తాడు. తర్వాత వీర్, డాడీ మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను అమ్ముని చూసుకుంటాను, మీకు లేట్ మెలకువగా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఇప్పటి వరకు ఆఫీస్ వర్క్ చేస్తూ నాకు ఫీవర్ వచ్చిందని నా దగ్గరే కూర్చున్నారు కదా, కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి అని అంటాడు. మనస్విని కూడా ప్లీజ్ అంకుల్ మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను బాగానే ఉన్నాను అని అంటుంది. రాజేంద్ర కొంచెం సేపు అయిన తర్వాత రెస్ట్ తీసుకుంటాను, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మనస్విని ఫ్రెష్ అవటానికి వాష్రూమ్కి వెళ్ళబోతూ ఉంటే వీరు జాగ్రత్తగా మనస్విని వాష్రూమ్ దగ్గరకు తీసుకొని వెళ్తాడు. కానీ మన వీరకి మనస్విని కండిషన్ చూసి ఒక్కదాన్ని వాష్రూమ్లోకి పంపించడానికి మనసొప్పటం లేదు. అందుకే వీర్ మనస్వినితో, ప్లీజ్ అమ్ము, నేను కూడా నీతో పాటు వాష్రూమ్లోకి వస్తాను, నీకేదైనా ఇబ్బందిగా ఉంటే నేను దగ్గర నుండి చూసుకోవచ్చు కదా, కావాలంటే నేను అటు తిరిగి నిలబడతాను, నువ్వు ఫ్రెష్ అవ్వు అని అంటాడు విరాన్స్ చక్రవర్తి రిక్వెస్ట్గా. మనస్విని, ఏంటి వీరా, నువ్వు నాతో పాటు వాష్రూమ్లోకి వస్తావా అని కంగారు పడుతూ అడుగుతుంది. వీరా, నీకు నా మీద నమ్మకం లేదా అమ్ము? నేను నిన్ను చూడను, కావాలంటే నా కళ్ళకు గంతలు కట్టు, మళ్ళీ నీకు కళ్ళు తిరిగినా కింద పడినా దెబ్బ తగులుతుంది, నేనంత రిస్క్ తీసుకోను అని అంటాడు విరాన్స్ చక్రవర్తి మొండిగాను. మనస్విని వీర ప్రేమను చూస్తూ, నిన్ననేమో నా మీద ఫీలింగ్స్ లేవు, అంకుల్ కోసం తను నాకు ఇచ్చిన మాట కోసం నన్ను వెతుకుకుంటూ వచ్చానని చెప్పాడు. నేను తనని రిజెక్ట్ చేసేసరికి వీరతో కఠినంగా మాట్లాడేసరికి ఇక నీకు నాకు ఏ సంబంధం లేదని అన్నాడు. మరి ఇప్పుడు ఇదంతా ఏంటి? వీర కావాలనే అలా చేశాడా? నేను మాట్లాడిన పిచ్చి పిచ్చి మాటలు నమ్మలేదా అని ఆలోచిస్తూ ఉండగా మనస్వినికి అది నిజమైతే ఎంత బాగుండు అనిపిస్తూ ఉంటుంది. వీరు అమ్ముని పద అంటూ వాష్రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. వీర అటువైపుకి తిరిగి కళ్ళకు గంతలు కట్టుకుంటూ ఇప్పుడు నువ్వు ఫ్రెష్ అవ్వు అని అంటాడు. అప్పుడు మనస్విని, గంతలు కట్టుకోవాల్సిన అవసరం లేదు వీర్, నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది, అటువైపు తిరిగి నిలబడు అంతే చాలు అని అంటూ మనస్విని నీరసంగా ఉన్నా కూడా ఎలాంటి సంకోచన లేకుండా వీరు ఉండగానే ఫ్రెష్ అయ్యి వీర్ కుర్తా పైజామా వేసుకుంటుంది. తర్వాత వీర నువ్వింకా తిరగొచ్చు అని అంటుంది. వీర మనస్విని వైపుకు తిరిగి తన కుర్తా మనస్విని వేసుకోవటంతో వీరకి నవ్వు వస్తూ ఉంటుంది. మనస్విని అందులో కూరుకుపోయినట్లుగా ఉంటుంది. మనస్విని సిగ్గుపడుతూ వీరని చూడలేక తల కిందకి దించేసుకుంటుంది. వీర నవ్వుతూ మనస్విని దగ్గరికి వెళ్ళి తనని జాగ్రత్తగా రూమ్లోకి తీసుకుని వస్తాడు. మనస్విని బెడ్ పైన కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకువచ్చి మనస్విని మోకాలికి మోచేతికి మందు రాసి బ్యాండేజ్ వేస్తూ ఉంటాడు. అలాగే మనస్విని చెంపపైన వెన్న తీసుకువచ్చి అప్లై చేస్తూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. వీర బాధగా, సారీ అమ్ము, నేను ఇలా బిహేవ్ చేయటం చాలా పెద్ద తప్పు.
నన్ను క్షమిస్తావు కదూ అని దీనంగా అడుగుతాడు. ప్లీజ్ వీరా, అలా మాట్లాడుకు అని మనస్విని, నీకు కూడా చాలా ఫీవర్ వచ్చింది కదా, అలాగే తడిబట్టల్లో.